సూర్యాపేటలో బస్ ఎక్కాను. నాకు అవతల పక్కన సీట్లో నరేంద్ర మోడీ గారు కూర్చున్నారు, ఇవతల పక్కన సీట్లో రేవంత్ రెడ్డి గారు కూర్చున్నారు, నేను మధ్యలో కూర్చున్నాను. ఒక పెద్దమ్మ 65 సంవత్సరాలకు పైచీలకు 70 ఏళ్ళ వయసు ఉంటుంది. నేను లేచి అమ్మ కూర్చోండి అని చెప్పేసి కూర్చున్నాను. నేను నిలబడ్డాను, ఆమెను కూర్చోబెట్టాను. ఆమె నడుముకి ఒక సంచి ఉంది, సంచిలో 15,000 రూపాయలు. ఆ 15,000 రూపాయల మీద కన్నేసినటువంటి నరేంద్ర మోడీ గారు ఆ సంచి తీసుకొని తన సీటు కింద పెట్టుకున్నాడు. ఈలోపు కండక్టర్ టికెట్ టికెట్ అనుకుంటూ వచ్చాడు. టికెట్ టికెట్ అనుకుని రాగానే తమ నడుముకున్నటువంటి సంచి చూసుకుంటే లేదు. వామ్మో నా సంచి పోయిందని చెప్పి ఆ ముసలమ్మ ఏడుస్తున్నారు. ఏడుస్తున్నప్పుడు కండక్టర్ వచ్చి, ఏ ముసల్దానా ఒకరు ఏడుపు ఏడుస్తున్నావు ఏందే, ఇక్కడే దింపేస్తాను, టికెట్కి పైసలు ఇస్తావా ఏమంటావా అన్నాడు. అప్పుడు నరేంద్ర మోడీ గారు, ఏ కండక్టర్ ఇటు రావా, ఇక్కడ నీకు తల్లి లేదానే, పట్టు ఆ 150 రూపాయలు అయితే నేను ఇస్తాను పై జేబులోకి వెళ్ళి తీసి 150 రూపాయలు ఇచ్చాడు. ఇవ్వగానే ముసలమ్మ అమాంతం, ఓ కొడుక దేవుడు వచ్చి ఆదుకున్నావు కొడుక, నువ్వే కనుక లేకపోతే ఈ అడవిలో ఎక్కడ దింపును ఈ కండక్టర్ బాడుకోవు నన్ను అని చెప్పి ఆ ముసలమ్మ అన్నది. చాలా మంది విద్యార్థులు మాట్లాడుతుంటే నాకేమనిపించిందంటే, అందరు అయ్యగారులే కానీ కోడిపిల్ల మాయమైంది అనేటువంటి, ఎట్లా మాయమైంది అనేది పాయింట్. 15,000 రూపాయల సంచి కొట్టేసినోడే 150 రూపాయల టికెట్ పెట్టింది అనేటువంటి జ్ఞానం ఆ ముసలమ్మకు లేకపోయిందని దానికి ఇబ్బంది లేదు. కానీ దేశంలో, ఒక దేశంలోనే కాదు ప్రపంచంలో ప్రసిద్ధిగాంచినటువంటి యూనివర్సిటీలో ఉన్నటువంటి విద్యార్థులందరిగా మనం ఏం మాట్లాడాలి? నేను చెప్పదలుచుకున్నటువంటి పాయింట్ ఒకటే, ఎవరు బీసీ రిజర్వేషన్లకు ఆటంకంగా ఉన్నారో తెలుసుకోలేనంత కాలం పదే పదే మోసపోతాం. కొందరిని కొంతకాలం మోసగించగలం, అందరినీ ఎంతకాలం మోసగించలేము. ఈ 42% రిజర్వేషన్లకు ఏ రాజకీయ పార్టీ ఆటంకంగా ఉందో తెలియనంత కాలం మోసపోతాం. మీ అందరికీ తెలుసు, ఈ తెలంగాణ రాష్ట్రంలో కులగణన జరిగింది. 42% రిజర్వేషన్ యొక్క బిల్లు గవర్నర్ ద్వారా కేంద్రానికి పంపింది రాష్ట్ర ప్రభుత్వం. ఎవరు అడ్డుకుంటున్నారు? అందరూ 18వ తారీఖు నాడు జరగబోయేటువంటి బంద్కు మద్దతు ఇవ్వమని చెప్పేసి మన బీసీ సంఘాలు కూడా అందరినీ కలుస్తున్నాయి. అందరూ మద్దతు ఇస్తామంటున్నారు. నేను ఒకసారి తెలంగాణ ఉద్యమం జరుగుతున్నప్పుడు ఒక పెద్ద విద్యా సంస్థ అధినేత నాతో మాట్లాడుతున్నప్పుడు, అరే పోతాడే శైలమ్మ పిలువండి అని చెప్పేసి అంటే నేను పోతే ఆ పెద్ద విద్యా సంస్థ అధినేత నిరాహార దీక్షలో కూర్చున్నాడు. ఆయన కాలేజీలో ఉండేటువంటి స్టూడెంట్స్ కూర్చున్నారు అదే నిరాహార దీక్షలో, ఆ కాలేజీలో ఉన్నటువంటి స్టాఫ్ అంతా కూడా అందులోనే కూర్చున్నారు. పులి మేక కలిసి ఒకే ప్రయోజనం కోసం పనిచేస్తాయంటే అది పచ్చి అబద్ధం. పులి ప్రయోజనాలే నెరవేరుతాయి తప్ప మేక ప్రయోజనాలు నెరవేరు.
సూటిగా చెప్పాలి అని చెప్పేసారంటే ఈరోజు 42% రిజర్వేషన్లకి ఆటంకంగా నిలబడ్డటువంటి పార్టీ కేంద్రంలో ఉన్నటువంటి అధికారంలో ఉన్నటువంటి బీజేపీ పార్టీ. దాని మీద యుద్ధం చేయకుండా అగ్రకులాలు వీళ్ళు వాళ్ళు అనేటువంటి పాయింట్ చెప్తే దానికి అర్థం లేదు. సూటిగా స్పష్టంగా కేంద్ర బీజేపీ సర్కారు మోకాలడ్డుతుంది, దాని మీద మనందరం కలిసికట్టుగా యుద్ధం చేయాలి. 9వ షెడ్యూల్లో చేర్చడానికి ఆటంకపరుస్తున్నది. అందుకని బీసీ రిజర్వేషన్ బిల్లులో గొంతెమ్మ కోరిక లేదు. ఇది న్యాయసమ్మతమైంది, ఇది చట్టబద్ధమైంది, దీంట్లో నీతి ఉంది, ధర్మం ఉంది, న్యాయం ఉంది. కాబట్టి 42% బిల్లు దీనికి వ్యతిరేకంగా నిలబడుతున్నటువంటి శక్తికి వ్యతిరేకంగా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి రేవంత్ రెడ్డి సర్కారు కూడా రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని రాజకీయ పార్టీలను అఖిలపక్షంగా ఢిల్లీకి తీసుకెళ్లాలి. తెలంగాణ అన్ని రాజకీయ పార్టీలు సంపూర్ణ మద్దతు తెలియజేస్తున్నాయి. ఢిల్లీలో ఉన్నటువంటి వాళ్ళు ఎందుకు దీన్ని అడ్డుకుంటున్నారు అనేటువంటి విషయాన్ని మీద అన్ని రాజకీయ పార్టీలు ఖచ్చితంగా ఢిల్లీకి తీసుకెళ్లాల్సిన బాధ్యత ప్రభుత్వం మీద ఉంది. మనం పోట్లాడుతున్నప్పుడు దానికి న్యాయం జరగాలి అని చెప్పేసి అంటే కేంద్రంతో యుద్ధం చేయాల్సిందే. యుద్ధం చేయడంలో ఎక్కడ వెనకడుగేయకూడదు. శత్రువును కనిపెట్టడంలో, పరిష్కారం అయ్యే మార్గం వెతుక్కోవడంలో కన్ఫ్యూజన్ ఉన్నంత కాలం ఉద్యమం కూడా కన్ఫ్యూజన్లోనే ఉంటుంది. దీనికి పరిష్కారం ఒకటే, కేంద్ర ప్రభుత్వం. కేంద్ర ప్రభుత్వం మీద మనం ఎంత ఎక్కువ ఎక్కువ పెట్టగలిగితే మన రాష్ట్రానికి రావాల్సినటువంటి మన 42% రిజర్వేషన్ను సాధించుకోవడానికి అవకాశం ఉంటుంది అనేటువంటిది తెలియజేస్తూ ఈ పోరాటానికి కులవివక్ష వ్యతిరేక పోరాట సంఘం కేవీపీఎస్ ఖచ్చితంగా ముందు వరుసలో మీతో పాటు రేపు బంద్లో కూడా పాల్గొంటుందని చెప్పి తెలియజేస్తూ, ఇప్పటికే చాలా మంది మిత్రులు మాట్లాడారు. నేను ఆ పార్టీ తరఫున వకాల్తా పుచ్చుకోలేదు, కానీ ఒక విషయం మాత్రం స్పష్టం చేయాలనుకుంటున్నాను. ఎర్రజెండా పార్టీలు సంపూర్ణంగా ఈ పోరాటంలో మద్దతు ఉంటాయి, ఖచ్చితంగా ఉంటాయని చెప్పేసి తేల్చారు. తేల్చడమే కాదు, గుర్తుపెట్టుకోండి, రేపు 17వ తారీఖు నాడు సిపిఎం రాష్ట్ర కార్యదర్శి ఉన్నటువంటి దళితుడికి ఉన్నటువంటి జాన్ వెస్లీ ఒక ప్రకటన చేసిండు. రాజ్భవన్ ని ముట్టడించబోతున్నాం 17వ తారీఖు రోజున అని చెప్పేసి ప్రకటించాడు, గుర్తుపెట్టుకోండి. అందుకని అట్లాంటి పోరాటానికి సిద్ధమవుతున్నారు. ఆ పోరాటంలో ఎక్కడ వెనకడిగేరు, వాళ్ళ జీవితాలే పోరాటాలు, అందులో ఇంకా వెనకడిగేసేటువంటిది ఏముండదు మిత్రులారా, సంశయించాల్సిన పని లేదు. 42% బిల్లు సాధించేంత వరకు వాళ్ళు మనతో ఉంటారు, మనం కూడా వాళ్ళతో ఉండే రోజు రావాలని చెప్పి కోరుతూ సెలవు.